Team India star batter Virat కోహ్లీని బాలీవుడ్ హీరోయిన్ Anushka Sharma పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. రెండు వేల పదిహేడు నవంబర్లో ఇటలీలో వీరుష్కా పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఈ స్టార్ కపుల్ జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో కుమార్తె వామికాకు జన్మనిచ్చారు. కోహ్లీ అనుష్కలకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనున కుమారుడు ఆకై జన్మించాడు. ప్రస్తుతం కుమార్తె కుమారుడితో కలిసి అనుష్క లండన్లో ఉంటున్నారు. అయితే ఓ ఇంటర్వ్యూలో అనుష్క సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో Anushka Sharma మాట్లాడుతూ తనను తాను ఓ మంచి తల్లిగా పేర్కొన్నారు. తాను పెళ్లికి ముందే తల్లిని అయ్యా అని చెప్పుకొచ్చారు. నేను పెళ్లికి ముందే తల్లిని అయ్యా, ఇదంతా రణబీర్ కపూర్ వల్లే. సినిమా షూటింగ్ సమయంలో రణబీర్ మేకప్ రూమ్ కి వచ్చి నా బ్యాగ్ మొత్తం వెతికేవాడు. నేను ఫోన్లో ఏదో చూస్తుంటే నా వద్దకు వచ్చి చిలిపి పనులు చేసేవాడు. అతడి అల్లరి చిలిపి పనులను నేను తట్టుకున్నా. చిన్న పిల్లాడు రణబీర్ అల్లరిని భరించినప్పటి నుంచి నాలో మంచి తల్లి ఉందని గ్రహించా అని అనుష్క పేర్కొన్నారు. Anushka Sharma, రణబీర్ కపూర్ కలిసి పలు సినిమాల్లో నటించారు. రెండు వేల పదహారులో వచ్చిన ఏ దిల్ హై ముష్కిల్ భారీ హిట్ అయింది. అంతకు ముందు రెండు వేల పద్నాలుగులో పీకే, రెండు వేల పదిహేనులో బాంబే వెల్వెట్, రెండు వేల పద్దెనిమిదిలో సంజు సినిమాల్లో ఇద్దరు కలిసి నటించారు. రెండు వేల పదిహేడు పెళ్లి అనంతరం అనుష్క పూర్తిగా సినిమాలకు దూరమయ్యారు. గత ఏడాది చివరిలో వచ్చిన యానిమల్తో రణ్వీర్ బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు. ఆలియా భట్, రణ్వీర్ దంపతులకు ఓ కూతురు ఉన్న విషయం తెలిసిందే. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.